Gas cylinder ధరలు అంతర్జాతీయ ముడి చమురుల ధరలపై ఆధారపడి ఉంటాయి. అయితే ప్రతి నెల ఒకటవ తేదీ ధరల్లో మార్పులు చేర్పులు చేస్తుంటారు. తాజాగా నేడు జూన్ ఒకటవ తేదీన కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలను తగ్గించి చమురు సంస్థలు వినియోగదారులకు శుభవార్త అందించాయి. కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరపై రూ డెబ్బై రెండు మేర తగ్గించాయి. దీంతో నేడు హైదరాబాద్లో పంతొమ్మిది కేజీల గ్యాస్ సిలిండర్ ధర పదం పంతొమ్మిది వందల మూడు రూపాయలకు చేరుకుంది. ఇక ఢిల్లీలో అరవై తొమ్మిది రూపాయల ఐదు పైసలు మేర తగ్గగా పదహారు వందల డెబ్బై ఆరుకి విక్రయిస్తున్నారు. చెన్నైలో డెబ్బై పాయింట్ ఐదు పైసలు మేర తగ్గింది. దీంతో పద్దెనిమిది వందల నలభైకి చేరింది. అలాగే కోల్కతాలో డెబ్బై రెండు మేర తగ్గడంతో పదిహేడు వందల ఎనభై ఏడుకు విక్రయిస్తున్నారు. ముంబైలో అరవై తొమ్మిది పాయింట్ ఐదు పైసలు తగ్గి పదహారు వందల ఇరవై తొమ్మిదికి చేరింది. కొత్త రేట్లు నేటి నుంచే అమల్లోకి వస్తాయి. ఇక గృహ వినియోగ గ్యాస్ సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పులు చేయకపోవడంతో స్థిరంగా కొనసాగుతున్నాయి.